Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఉంటా ఉంటా, మేము ఎటు పోతాం
ఓ బాలనా
కదా. రమణ మాదేముంది, మీరు ముఖ్యం, మాదేముంది.
వర్షాకాలం అంటే బాగా ఇబ్బంది. రవి.
మొత్తానికి మీ రోడ్ అయిపోతుందా?
సార్ అయిపోతుంది.
అందరు లేకపోతే అదృష్టవంతం కదా. ఇటు సైడ్ అయితే ఎంత వెనక పోతాం తప్ప, ఎందుకంటే ఫోటో చాలా గ్రామాలలో రోడ్లు మంజూరైన సందర్భంలో స్థానిక నాయకులను కలిసి పనులు పురోగతి పరిశీలించడానికి రావడం జరిగింది. మంజూరు చేయించి మళ్ళా సీసీ రోడ్లకు ఒక 40 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అనంతారంకి వస్తే పాత అనంతారం తక్కలపల్లి బ్రిడ్జిది 1,40,00,000 రూపాయల వరకు క్లియర్ చేసి మళ్ళీ అక్కడ అప్రోచ్ రోడ్ చేస్తూ అనంతారంలో పోచమ్మ గుడి కాడికి రోడ్డు, ఎస్సీ కాలనీ రోడ్లు మళ్ళీ అక్కడ ఒక 30-40 లక్షల రోడ్డు పెట్టి, ఊళ్ళపేట చూస్తే అక్కడ ఎస్సీ కాలనీ కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఇది చేస్తే కావచ్చు, 40 లక్షల రూపాయల రోడ్లు పెట్టి, అట్లా పొలాసలో ఒక 50 లక్షల రూపాయల రోడ్లు, దాంతో పాటుగా అప్సీపూరు, సోములపల్లి, సంగంపల్లి ఏ గ్రామాలలో కూడా తగ్గకుండా ఈరోజు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొద్దిగా అంతర్గామకు పోయిన 2 సంవత్సరాలు అక్కడ స్థానికంగా కొంత సమస్య ఉండి, నా సొంతూరైనా కానీ సొంతూరులో కొన్ని సమస్యలు ఉంటాయి ఒకసారి అనుకోకుండా. అయితే నేను కూడా అప్పుడు ఎక్కువ దృష్టి పెట్టలే నా ఊరు మీద నేను. లేకపోతే మా నారాయణ నాకు తమ్ముళ్ళు లెక్క ఎప్పుడు వెంటనే ఉంటాడు. కానీ మన ఊరు ఏందని చెప్పి పెడితే అక్కడ అప్పుడు పనులు జరగకపోతే కొంత 1 కోటి రూపాయల వరకు పెట్టుకున్నాం. బాలపల్లిలో ఇప్పుడు ఒక 19,60,000 ప్లస్ ఇప్పుడు ఈ రోడ్డు కూడా ఉంటుంది. ఈ రోడ్డు ఎంతది?
31,50,000.
31,50,000. 31,50,000 అంటే దాదాపు 50 లక్షల రోడ్లు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. చలిగలకు ఒక 33,55,000, దాంతో పాటుగా చెర్లపల్లికి 20 లక్షలు ఇవ్వగా కళ్ళపల్లి చెర్లపల్లి రోడ్డు కూడా మళ్ళీ రెన్యువల్కు వచ్చింది. అట్లనే కళ్ళపల్లి అది ఇష్టపడి అల్లీపూర్ రోడ్డు కూడా అది కూడా 2,000 ఖర్చు, అంటే దాదాపు కోట్ల రూపాయల నిధులు అక్కడ కూడా రావడం జరిగింది. గొల్లపల్లె మా తమ్ముడు ఉన్నాడు, ఇది 14 లక్షలు. ఇవి కాక నిన్న మళ్ళొక ప్రొసీడింగ్ కూడా వచ్చింది, అది కూడా దాదాపు 10 లక్షలు ఉంటుంది, 24 లక్షల రూపాయల వరకు గొల్లపల్లెలో కూడా వస్తాయి. గుల్లపేటలో నేను ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు 35 లక్షలది మళ్ళీ 10 లక్షలు కూడా ఉన్నాయి. పుట్టరాజుపల్లి హబ్సీపూర్లో 40 లక్షల రూపాయల రోడ్లు వచ్చినాయన్న, దాంతో పాటుగా ఇంకా మిగతావి కూడా రావడం జరుగుతుంది. హనుమాజ్పేటలో కూడా ఇప్పుడు మీరు చూసారు, చిన్న గ్రామం, 18.5 లక్షలు ఇక్కడ కూడా వచ్చినాయి ఇప్పటికే. జాబ్తాపూర్లో ఈ 38 లక్షలతో పాటు జాబ్తాపూర్ నుంచి బీబీ రాజపల్లి రోడ్డు కావాలని చెప్పి గ్రామ సర్పంచ్ గారు అయింది, ఎందుకంటే చిత్రాపల్లి వెనుకలే పోతుంది అనుకుంటారు కూడా, అది కూడా మంజూరు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. తర్వాత కల్లెడలో 27 లక్షలు, వీటితో పాటుగా కల్లెడలో మనం గుట్రాజపల్లికి అది కూడా రోడ్డు కార్యక్రమం జరుగుతూ ఉంది. కళ్ళపల్లిలో కూడా ఊర్లో వేసుకోవడానికి 15 లక్షల రూపాయల రోడ్లు ఎస్సీ కాలనీ మరి అవి కూడా చేసినాం. కన్నాపూర్లో కూడా 20 లక్షల రూపాయల 25 వచ్చినాయి, నేను ఇంకో 5 కూడా వచ్చినాయి. చిన్న గ్రామైనా 25 లక్షల రూపాయల రోడ్లు వచ్చినాయి. నిన్న గుర్తుంది, నిన్న 15 వచ్చినాయి. కన్నాపూర్ కూడా దాదాపు 35. అదేవిధంగా లక్ష్మీపూర్ గ్రామానికి దాదాపు 36.70 లక్షలు ప్లస్ డబల్ బెడ్రూమ్ పేదవాళ్ళు ఉన్నది, దానికి కూడా 85 లక్షల రూపాయల, 45 లక్షలు 85 లక్షలు, ఒక నిమిషం, 85 లక్షల రూపాయలు మాత్రమే, 85 ఇంకో తక్కువ ఉంది, 40 లక్షల రూపాయలు వాళ్ళ పేదవాళ్ళ కోసం డబుల్ బెడ్రూమ్ కూడా వచ్చినాయి. మరి అదేవిధంగా మోరపల్లి కూడా ఒక 50 లక్షల రూపాయలు, నర్సింగాపూర్కు 32 లక్షలు, మళ్ళీ నిన్న కూడా ఒక 15 లక్షలు పెట్టాం. అట్లనే వంజరపల్లి కూడా పెట్టాం. మా తమ్ముడు చెప్పాలంటే ఇంటింటికి నీకు బంధువులు ఉంటారు, 15 లక్షలు ఏమో కాగితం మీద ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి, నాకు ఐడియా ఉంది, డ్రైన్ ఏదో అడుగుతూ పెట్టాం. అట్లనే పొరంలో కూడా ఒక 25 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది నిధులు. సోమన్పల్లి సంగంపల్లికి కూడా 30 లక్షల రూపాయలు సోమన్పల్లికి, 20 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు సంగంపల్లికి, 20 లక్షల రూపాయలు సోమన్పల్లికి పెట్టాం. తక్కలపల్లిది ఇప్పుడే చెప్పినాం. తాటిపల్లి కూడా 40 లక్షల రూపాయలు చేసాం. తాటిపల్లిలో కూడా పోయినసారి వర్కులు జరగలే, కారణాలు నేను ఎక్కువ మాట్లాడాలి ఏడ జరిగినాయి అనేది. రకరకాల స్థానికంగా ఎన్నో సమస్యలు ఉంటాయి, అందరూ మనవాళ్ళే కాబట్టి. వెల్దుర్తిలో 20 లక్షల రోడ్లకు పోగా అక్కడ పశువుల దవాఖాన ఉంటుంది, దాన్ని కూడా 12 లక్షల రూపాయలు స్పెషల్గా మంజూరు ఇప్పించినాం. ఆ నిధులకు కూడా బాగాలేదు, కలెక్టర్ గారు ఏదంటే ఆ ఫండ్ కూడా ఇస్తాన్నారు. పశువులు చాలా మందికి ఉన్నాయి కాబట్టి ఇక్కడ గొల్లపురం వాళ్ళు కాబట్టి Jagityal పశువుల దవాఖాన కూడా మనం 22 లక్షల రూపాయలు స్పెషల్గా మంజూరైనవి, స్పీడ్గా నడుస్తాయి పనులు. అంటే ఈ రకంగా ఇదొక ఉదాహరణకు చెప్తూ గ్రామీణ రోడ్లు ఎట్లయితే కల్లపల్లి చెర్లపల్లిలో, అంతర్గా అంబారిపేట ఉందో, పెంబట్ల ఉన్నాయో, లచ్చక్కపేట దగ్గర ఉందో, వీటికి 31.5 కోట్లు కొత్త రోడ్లకు వచ్చినాయి. భూపత్పూర్ వీరాపూర్, వీరాపూర్ కుమ్మర్పల్లి, ఇటిక్యాల ఓడర్ కాలనీ, రాయకల్కెళ్ళి 3 బొమ్మలకెళ్ళి రైతులకు పోయేది, అట్లనే అయోధ్య కాడ అయోధ్య కుమార్, ఇట్లా ఈ రకంగా 31 కోట్లు అవస్తూ 17.5 కోట్లు ఈ రోడ్లు పాడైన వాటికి వచ్చినాయి పంచాయతీరాజ్ రోడ్లు. ఎస్సీ సప్లాన్ కింద 20 కోట్లు వచ్చినాయి. ఈజీఎస్లో 30 కోట్ల రూపాయలు మంజూరైంది. ఈ రకంగా అన్ని లెక్కేస్తే ఈ ప్రభుత్వం ఇచ్చినాక, గత ప్రభుత్వం వచ్చినాక చేసిన బిల్లులు కూడా లెక్క పెడితే 104 కోట్ల రూపాయల గ్రామీణ రోడ్లు మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా గ్రామీణ నాయకత్వం ముందడికి రావాలి. మరి తమ్ముడు తిప్పనపేట గంగారు కోరుతున్నా, తిప్పనపేటలో కొంచెం రోడ్లు పోయినసారి తక్కువ పడ్డాయి. అంటే స్థానిక సమస్యలు ఉండే, అంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు బొచ్చడేసాడు, కొన్ని సమస్యలు ఉండే, అంతర్గాం కానీ ఈడ కానీ తాటిపల్లి కాడ కానీ అవన్నీ మనం కొంచెం ఒక అడుగు ముందడుగు పోయి ఈసారి చేసుకోవాలి, చేసుకొని మనం పోవాలి. సో అన్నీ కలిపితే దాదాపు 102 కోట్లు, మరి కొందరు 104 కోట్ల పైన వచ్చినాయి. కొందరు ఎక్కడ వచ్చినాయంటే బరాబర్ వచ్చినాయి. మంగళ రంగసార్ వచ్చింది, చెర్లపల్లె కళ్ళపల్లి రోడ్డు, మారుమూల గ్రామాలు నేను చెప్పేటి. అట్లనే బీర్పూర్లో నాయకపు తండాకేశం, అంటే అన్ని వర్గాల ప్రజలు కలుపుకొని అన్ని గ్రామాలకు ఈ రకంగా దరూరు కావచ్చు, మోతే కావచ్చు, అన్నిటికి కూడా నిధులు తీసుకురావాలి. హసనాబాద్ అంబారుపేటలో అయితే ఎటు చూస్తే అటు రోడ్ వేసాం, తాటిపల్లి రోడ్ ఇవన్నీ కూడా. తాటిపల్లికి వెళ్ళి అంతర్గామ కనెక్షన్ రోడ్ ఉంటుంది, అది కూడా బీటీ రెన్యువల్ వచ్చింది, రోడ్డు పాడైంది, దాదాపు 1,70,00,000, 104 కోట్లు వచ్చాయి. అయితే ఈ సందర్భంలో చెప్తూ ఈ చిన్న చిన్న రోడ్లు అంటే ఇక మన స్థానిక నాయకత్వం చేయాలని, ఈ పెద్ద ఏవైతే దాదాపు 50 కోట్ల రూపాయల రోడ్లు వచ్చినాయో కాంట్రాక్టర్లు ఒక 15 కోట్లే తప్ప 35 కోట్లే అన్ని టెండర్లు అయిపోయినాయి. వాళ్ళు చేస్తామన్నారు, చేయకపోతే Jagtial డబల్ బెడ్రూమ్ ఎట్లా కట్టించినామో అట్లా నేను కాంట్రాక్టర్ తీసుకొచ్చి చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను.